లే హరి, ఉచ్చ వస్తుందిరా నాకి. ఇంకా క్లాస్ ఇంకా ఇప్పుడు స్టార్ట్ అయింది, అప్పుడే ఉచ్చ అంటే సార్ వంగబెట్టి కొడతాడు. నాకి తొటుకు తొటుకు కారుతుందిరా, నేను అడిగేస్తాను. నీ ఇష్టం రా సామి. సార్ పిషాబ్ జాకాతూ సార్.
ఏందిరా?
పిషాబ్ సార్, ఉచ్చ వస్తుంది నాకి.
ఇంకా క్లాస్ మొదలు కూడా పెట్టలేదు, అప్పుడే ఉచ్చ. లే హరి, వానికి దారం తీసుకొని గంటేరా, అప్పుడన్నా ఆగిపోతాయేమో. ఎక్కడికి రా?
దారంతో కట్టేసేక్ సార్.
అట్లా వాని ముచ్చ పట్టుకొని తాగు.
సరే సార్. లే హరి, గ్లాస్ తీసుకొని రారే.
లే మీ గలీజు నోట్లే కుక్కలేరుగా, ఇంత అద్మానంగా ఉన్నారేంద్రా? లే భాష, పోసుకొని రా పోరా.
ఉచ్చ వచ్చింది చల్లగుంది. వాడు ఒకటికి పోయినాడు, నేనేమన్నా తక్కువ తిన్నానా? సార్ నేను దొడ్డికి పోతా సార్, నేను దొడ్డికి పోతా సార్.
దొడ్డికా? ఏంట్రా లాంగ్వేజ్? బాత్రూమ్కి వెళ్ళాలి సార్ అనాలి. కూర్చో.
సార్ ఇక్కడే కూర్చోల్లా? వాసనొత్తుందేమో సార్, వాసనొత్తుందేమో సార్.
తూనీ గలీజు నా కొడక, కూర్చో అంటే ఇక్కడ కూర్చోమని కాదు, ఇప్పుడు వద్దు మళ్ళీ పోదువులే అని.
సరే మీ ఇష్టం సార్.
అకార్డింగ్ టు సైన్స్, మనిషి కళ్ళ ముందు ఒక అద్భుతం జరిగితే 10 సెకండ్ల పాటు అలాగే ఉండిపోతారంట. ఆ అద్భుతమేమో కానీ ఈ అద్భుతం మాత్రం అస్సలు జరగకూడదు. నువ్వు ఫస్ట్ బయటికి పోరా.
అబ్బా. లే ఉండ్రా. లే భాష, ఇప్పుడు ఉండే కాదు, నేను మళ్ళీ వస్తాలేరా. లే ఏందిరా, నువ్వు నేను ఫ్రెండ్స్ కదరా. ఏమో చెప్పురా. నువ్వు నేను పిల్లప్పుడు ఎంత బాగా ఆడుకుంటుంటిమో కదరా. లే భాష, ఇప్పుడు అడిగే సమయం కాదు, నేను ఉండే పరిస్థితే వేరురా. కాదురా, నీకు చిన్నప్పుడు అద్దు రూపాయి ఇచ్చింటి కదరా, అది ఇచ్చేరా నాకి, అది ఇచ్చేరా నాకి. అబ్బా ఏమద్దు రూపాయిరా, ఏం లేదు పోవాయ్. నీది నాకి అద్దు రూపాయి ఇయ్యకపోతే ఇక్కడ నుంచి పంపినురా, అల్లాకి కసం. అరే నీకు అద్దు రూపాయి కాదు, ఎంతైనా ఇస్తాను, నన్ను వదిలేయరా. అరే నిజంగా ఇస్తావు కదా? రా, నీ మీద ఒట్టు. నా మీద కాదు, మన సార్ మీద ఒట్టు పెట్టురా. అబ్బా సరే, మన సార్ మీద ఒట్టు. సరే పో.
చిన్నప్పుడు వీడు నాది అర్ధ రూపాయి తీసుకొని ఇప్పుడు పెద్ద అయిపోతున్నాడు. మేక మింగు సార్.
అంత పెద్ద మేక నేనే ఆడ మింగుదు కానీ లోపల రారా స్వామి.
मैं क्या बोला सर, तू चुक्के अल्लाह है मेरे को.
పద్దన్నే కొంప నుండి బయటకు వచ్చేటప్పుడు 1, 2 అన్ని కట్ చేసుకొని వచ్చేకేమ్రా?
రాత్రి సీరియల్ చూసి పనుకుండే కల్లా 11 అవుతుంది సార్. మళ్ళీ ఎర్లీ మార్నింగ్ 8:30కి అంతా లేసేస్తాము సార్.
స్కూల్ ఎన్ని గంటలకు రా?
9:30కి సార్. అందుకే జల్దీ జల్దీ ఉరికెత్తుకుంటూ స్కూల్కి వస్తాం సార్. కక్క కూర్చుండే కూడా టైము ఉండదు, కక్క కూర్చుండే కూడా టైము ఉండదు.
మీరు నిజంగానే గ్రేట్ రా.